మెగా ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అత్యధిక భారీ మెజారిటీతో 10 ఏళ్ల కష్టం తర్వాత పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే ఇటు సోషల్ మీడియాలో, ఇటు ప్రింట్ మీడియాలో ప్రతి చోట పవన్ కళ్యాణ్ సాధించిన ఘనత గురించి గొప్పగా మాట్లాడుకుంటూ అందరూ కంగ్రాచులేషన్స్ అంటూ మ్యాన్ ఆఫ్ the match, చరిత్రలోనే ఓ విక్టరీని సాధించారు అంటూ అందరూ రకరకాలుగా కమెంట్స్ పెడుతున్న నేపథ్యం. ఇలాంటి సమయంలోనే మెగా ఫ్యామిలీ అందరూ కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఘనమైన స్వాగతాన్ని అందించారు. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన భార్య సురేఖ గారు, రామ్ చరణ్, ఉపాసన, నాగబాబు మరియు మెగాస్టార్ చిరంజీవి గారి తల్లి గారు, అక్కలు, చెల్లెళ్ళు ఇలా ప్రతి ఒక్కరూ దగ్గర కళ్యాణ్ని ఇంట్లోకి ఆహ్వానించడం, పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా కావచ్చు, అకీరానందన్లకి దిష్టి తీసి మరియు బొట్టు పెట్టి హారతి ఇచ్చి బట్టలు పెట్టిన నేపథ్యం. మెగాస్టార్ చిరంజీవి గారిని చూడగానే పవన్ కళ్యాణ్ పాదాభివందనం చేస్తూ ఎమోషనల్ అయిన నేపథ్యం. ఇక అంతేకాదు, చిరంజీవి గారు కూడా తన తమ్ముడు సాధించిన ఘనతకి ఎంతో మురిసిపోయి ఎమోషనల్ అవుతూ దగ్గరికి తీసుకొని పెద్ద గజమాలతోనే సత్కరించిన నేపథ్యం. అలా మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆనందంలో ఉబ్బితబ్బిబ్బైపోయారు. ఇక మెగా ఫ్యామిలీ కోడలు ఉపాసన కూడా పవన్ కళ్యాణ్ గారిని చూడగానే దగ్గరికి వెళ్లడం, ముఖ్యంగా అన్నాన్ని వాటేసుకొని ఎమోషనల్ అయిన నేపథ్యం. మరి ఇలా మెగా ఫ్యామిలీలోని సంబరాలు అంబరాన్ని అంటుతూ అందరూ ఎంతో గొప్పగా హాయిగా ఆనందంగా గడుపుతూ ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఇంకొక సంఘటన అందరినీ అలజడికి, పూర్తి ఆందోళనకి గురిచేస్తోంది. మరింతకీ ఆ సంఘటన ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. అదేదో అపోలో హాస్పిటల్స్ అధినేత, గొప్ప వ్యాపారవేత్తగా భారతదేశ వ్యాపార రంగంలోనే నిలిచిపోయిన అపోలో హాస్పిటల్స్ అధినేత ఉపాసన గారి తాతగారు అయిన ప్రతాప్ రెడ్డి గారు ఆయన ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదానికి గురవ్వడం, చెన్నైలో ఆయన ప్రయాణిస్తున్న కారుపైకి ఓ వ్యాను దూసుకురావడం జరిగిందట. దాంతో ఆయన కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురైందని, అదృష్టవశాత్తు కారులో ఉన్న ఆయనకి ఎలాంటి ప్రమాదం జరగలేదని విషయం తెలిసిన వెంటనే మెగా ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా చిరంజీవి, రామ్ చరణ్, సురేఖ వంటి వాళ్ళు వెనువెంటనే ఉపాసన గారి తాతగారికి ఫోన్ చేయడం, ఆయన యోగక్షేమాల గురించి అడిగి తెలుసుకున్నారట. ఇక దానిలోనే ఆయనకేమీ కాలేదని, క్షేమంగా ఉన్నారు అని చెప్పడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఊపిరి పీల్చుకున్నట్లుగా అయింది. మరోపక్క జరిగిన రోడ్డు ప్రమాదం వెనక అసలు కారణాలేంటి, అసలు ఎందుకు జరిగిందో తెలియడానికి పోలీస్ కేసు కూడా పెట్టడం జరిగింది. అదటి అసలు సంగతి. ఓ పక్క మెగా ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉంటే ఆ ఆనందంలో నుంచి పూర్తిగా తేరుకోకముందే అదే కుటుంబంలో జరిగిన ఈ సంఘటన కుటుంబ సభ్యులందరినీ పూర్తి ఆందోళనకి గురి చేసిందని చెప్పాలి. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.